ఫ్రెండ్స్, పండగ కూసినాం, చిప్పల దగ్గర వేసినాం, మొన్న నిన్న మెరేసినాం, పళ్ళు కూడా కొట్టినాం. ఇవాళ పొద్దున వచ్చే వరకు కుట్టుకుంటూ ఉండాలి. కానీ మనం టైం మరీ లేట్గా వచ్చినాం, పదకొండు అయిపోతుంది. ఇప్పటిదాకా కూడా నయం పట్టుకున్నాయి మామూలుగా, ఇప్పటిదాకా నయం పట్టుకున్నాయి. ఉట్టుకుంటే ఏం లేవు, బాగా లేట్ అయింది, అయినా కూడా నయం పట్టుకున్నదంటే గ్రేటే. ఒకటో గుల ఎర్లీగా వస్తే ఉట్టుకుంటూ ఉండవచ్చు, కానీ మనం బాగా లేట్గా వచ్చినాం కాబట్టి నయం పట్టుకున్నది మామూలుగా. ఆరిపోయినంత మాత్రాన రానట్టు కాదు పండదాడు. ఇటైతే పచ్చి సూపర్ నయం పట్టుకున్నది. ఇంకా టైం పదకొండు అయితే ప్రజెంట్. ఫస్ట్ ఫస్ట్ వచ్చి పండదాడు ఎక్కాలి, కానీ ఇది వీడియో తీయాలి టైం అవుతుంది అని చెప్పి గిరాకు ఉంటే చక్కగా పోయినా కళ్ళు వడిసి ఇవ్వాలి వాళ్ళకి పోసిన. దీనికి లాస్ట్కి వచ్చిన ఇంకొక వాడికి దానికి కళ్ళు పోసి ఉన్నది. ఇక లేట్ అయినా సరే కానీ వీడియో తీయాలి, మళ్ళీ వీడియో మిస్ కావద్దు. ఇక టక్కున మెరేసిపోతే మనం ఏం గీసినాం ఎట్లా గీసినాం అనేది తెలియదు, మనం చెప్పలేము. ఏదో మిస్ కావద్దు వీడియో. రేపు లొట్టి పెట్టి కళ్ళు ఒడిసిన తర్వాత వీడియో పెట్టినా ఏం కాదు, పెట్టకుండా ఏం కాదు అని నా ఉద్దేశం. దీన్ని ఒక లీటర్ కళ్ళు తీసుకొస్తే కానీ మనం పండుదాడు సక్సెస్ చేసినట్టు కాదు. ఇక లొట్టు పెడదాం సాయంత్రం. అట్లా అంటే లేదు. ఈ రెండో కూడా మంచిగా ఆరిపోయి ఉన్నది, అయినా పర్లేదు, ఎటు పోదు. మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. ఇది మూడో కూడా ఆల్రెడీ మంచిగా ఉంటుంటున్నట్టే, ఎందుకంటే ఈగలు ఫుల్ ఉన్నాయి దీనికి. కళ్ళు ఉంటేనే ఈగలు వస్తాయి మన దగ్గరికి.
ఈ చిప్ప మనం అంచు మలుపుతూ ఉంటే పొంగుతూ ఉంటుంది. మనం మెరేయాల్సినంత మనకు కావాల్సినంత పొంగుతూ ఉంటుంది. ఇది ఏది కాయ అయింది అయితేనే మరి కొత్తదా రాదా అని కూడా దాన్ని బట్టి కూడా చెప్పచ్చు మనం. ఈడ్చుకపోతే లేదా ఉన్నట్టు ఖచ్చితంగా రాదన్నట్టు ఇక నైంటీ పర్సెంట్ రాదు. ఎక్కడ పడితే అక్కనే అంటుకోవాలి కత్తి, జారిపోవద్దు. బయ్యర బయ్యర సఫ దఫ గుంజి పడేది. మనం ఎక్కడ మెరేయాలనుకుంటే కత్తి ఎక్కడ పెడితే అక్కడ పట్టు పట్టాలి. అట్లయితేనే మనకు మనం మెరేయగలుగుతాం. ఇక పదనైన కత్తి మొండి కత్తి పట్టుకొచ్చి గీత అంటే మాత్రం ఇబ్బంది అయింది. పర్దోడు కర్ర పూలలో పోద్దాలు నయాలు వచ్చినాకనో అట్లా గీత ఏం కాదు, కానీ మళ్ళీ అడుగున ఏమైనా కానీ ఇష్టం అందరం గీసినా ఏం కాదు. ఇప్పుడు మాత్రం కరెక్ట్ మెరలు పడేసుకోవాలి. ఓకే, ఇవాళ సాయంత్రం రొట్టేద్దాం దీనికి.